Hello friends, welcome to another vlog. ఇవాళ అయితే కువైట్లో ఇరవై ఉపవాసం అయితే విరమించడం జరిగింది. ఇండియాలో అయితే ఇరవై ఒకటి. ఇండియాకు కువైట్కి ఒక్కరోజు డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఈరోజు అయితే మటన్ బిర్యానీ చేశారు. చూడండి, ఇక్కడ రెండు లైన్లు నిండిపోయాయి. అటు సైడ్ చూడండి, మూడో లైన్ కూడా నిండింది. నేను చెప్పాను కదా, మటన్ బిర్యానీ చేస్తే నూట యాభై మంది వస్తారు, చికెన్ బిర్యానీ చేస్తే నూరు మంది వస్తారని చెప్పాను కదా, అలాగే జరిగింది ఈరోజు. ఈరోజు జనాలు కొంచెం ఎక్కువ ఎక్కువ వచ్చారనమాట, కొద్దిగా ఎక్కువ శాతం వచ్చారు. అటుపక్క కూడా లైన్ నిండిందనమాట. ఇవాళ అయితే మటన్ బిర్యానీ బాగుంది, టేస్ట్ చాలా బాగుంది అనమాట. మొత్తము తిన్నాం మేము. మటన్ కర్రీ ఇచ్చారు, దాంట్లోకి పీసులు ఇచ్చారు, ఆ తర్వాత బిర్యానీ రైస్ తిరగబాత అన్నంలాగా ఇచ్చారు. దాంట్లోకి మళ్ళీ మనకు మజ్జిగ, వాటర్ బాటిల్స్ అన్నీ వాళ్ళే ఇస్తారనమాట. ఈ ఒక్కరోజు కాదు, ముప్పై రోజులు ఈ కువైట్ వాళ్ళ ఇంట్లోనే ఫుడ్ అనేది తినవచ్చు అనమాట. ఇది కువైట్ వాళ్ళ ఇల్లు, అక్కడ కనపడేదంతా ఇల్లు అనమాట. ఇక్కడ వాళ్ళంతా ముందర ప్రాంగణం అంతా గార్డెను ప్లస్ పార్కింగ్ ఏరియా మొత్తం ఇదంతా వాళ్ళ ఇంటి ముందర ఆవరణలో ఈ విధంగా అయితే మన ఇండియన్స్ అందరూ, ఇండియన్స్ అందరూ తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు మేజర్గా ఇక్కడ అంతా వచ్చి ఇక్కడ తినేసి వెళ్తారన్నమాట. రంజాన్ మాసంలో ముప్పై రోజులు ఒక పొద్దు ఇక్కడ విడుచుకోవచ్చు అనమాట. ఇఫ్తార్ విందు చాలా బాగుంటుంది. అంతా సరదాగా friends and family family friends అంతా వచ్చి ఇక్కడ తినేసి హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇదైతే మొత్తం మీరు చూడొచ్చు, తినిన తర్వాత ఏ విధంగా ఉందో మొత్తం అంతా ఖాళీ అయిపోయారు జనాలు. ఇంకా నా ఫుడ్ తినేసిన తర్వాత అటుపక్క చదువుకోవడానికి రెడీ చేస్తున్నారు. సాపలు అవన్నీ పరిచి నమాజ్ చేసుకోవడానికి రెడీ చేస్తున్నారు అనమాట. మొత్తం అంతా చూడండి ఎంత పెద్ద ఇల్లు ఉందో. వాళ్ళ పార్కింగ్ ఏరియానే చాలా ఉంది. పార్కింగ్ ఏరియా మొత్తం గార్డెనింగ్ ఏరియా, పిల్లలు ఆడుకునే గార్డెన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ముందర చూడండి, పిల్లలు ఊగేటివి ఆడేటివి కూడా ఉన్నాయి వెనకాల. ఇండ్లు చూడండి ఎంత ఎంత పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయో వీళ్ళకు. ముందర పార్కింగ్ ఏరియా ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్. అదేవిధంగా మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching friends.